Priya Bhavani Shankar మాజీ టెలివిజన్ ప్రెజెంటర్. ప్రధానంగా తెలుగు, తమిళ చిత్రాలలో కథానాయికగా ఫేమస్ అయింది. Meiyadha Maan మూవీతో సినీ రంగ ప్రవేశం చేసింది. తాజాగా సోషల్ మీడియా వేదికగా కొన్ని ఫోటోలను షేర్ చేసింది ఈ భామ. వీటిని చూసిన కుర్రకారు తెగ లైక్స్ కొడుతున్నారు. మీరు ఈ ఫోటోలను చూడండి మరి. డిసెంబర్ 31, 1989న తమిళనాడులోని చెన్నైలో జన్మించింది అందాల భామ Priya Bhavani Shankar. అసలు పేరు సత్యప్రియా భవానీ శంకర్. చెన్నైలోని SBOA matriculation and higher secondary స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసింది. BS Abdur Rahman Crescent Institute of Science మరియు టెక్నాలజీలో బీటెక్, ఎంబీఏ చదివింది. 2017లో తమిళ రొమాంటిక్ కామెడీ చిత్రం మేయాద మాన్లో కథానాయకిగా సినీ అరంగేట్రం చేసింది ఈ వయ్యారి. తొలి సినిమాతో హిట్ అందుకుంది. తర్వాత 2018లో కార్తీకి జోడిగా కడైకుట్టి సింగం, తెలుగులో చినబాబు చిత్రంలో నటించి ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. 2023లో యువ కథానాయకుడు Santosh Soban సరసన Kalyanam Kamaneeyam చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ బ్యూటీ. అదే ఏడాది నాగ చైతన్య ధూత వెబ్ సిరీస్లో కథానాయికగా మెప్పించింది ఈ వయ్యారి. గత ఏడాది గోపిచంద్ సరసన భీమా చిత్రంలో కథానాయకిగా ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ఈ సినిమాకి మిశ్రమ స్పందన వచ్చింది. తర్వాత సత్యదేవ్కి జోడిగా నటించిన యాక్షన్ థ్రిల్లర్ జీబ్రా సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకుంది. గత ఏడాది కొన్ని తమిళ చిత్రాలు కూడా చేసింది. వాటిలో డిమాంటీ కాలనీ 2 తెలుగు, తమిళంలో హిట్ అందుకుంది. అదే ఏడాది రత్నం కూడా విజయాన్ని అందుకుంది. అయితే ఇండియన్ 2 సినిమా మాత్రం నిరాశ మిగిల్చింది. ప్రస్తుతం ఇండియన్ 3, డిమాంటీ కాలనీ 3 సినిమాల్లో నటిస్తుంది ఈ బ్యూటీ.